డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో గల శ్రీ గణపతి చేనేత సహకార సంఘం సభ్యులు తమకు రావలసిన 3 కోట్ల 85 లక్షల రూపాయలు బకాయిల కోసం 14 రోజులుగా చేస్తున్న రీలే నిరాహార దీక్ష శిబిరానికి రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, మండపేట నియోజకవర్గ ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావులు విచ్చేశారు. ఈ నెల అక్టోబర్ నెలాఖరుకు చేనేత సహకార సంఘంనకు ఇవ్వాల్సిన బకాయిలు విడుదల పరిష్కార మార్గం చూపుతామని మంత్రి సుభాష్ హామీ ఇచ్చారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ప్రభుత్వం చేనేత సహకార సభ్యులకు ఇవ్వవలసిన బకాయిలు నేడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి గుదిబండగా తయారైందని మంత్రి సుభాష్ ఆరోపించారు. కార్మిక శాఖ మంత్రిగాను తన ప్రాతినిధ్యం వహిస్తున్న శాఖ నుండి కార్మికులకు ఇవ్వవలసిన నిధులు సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లి విడుదల చేస్తామని పేర్కొన్నారు. అలాగే 2024 సార్వత్రిక ఎన్నికలలో మగ్గం నేత కార్మికులకు ఏడాదికి 25,000 రూపాయలు ఇచ్చి హామీ డిసెంబర్ నెల ఆఖరుకు అమలు చేస్తామని భరోసా ఇచ్చారు. మంత్రి సుభాష్, ఎమ్మెల్యే వేగుళ్లలు ఇచ్చిన హామీ మేరకు చేనేత కార్మికులు దీక్ష విరమించారు. విజయనగరం ఆర్టీసీ జోన్ మాజీ చైర్మన్ నెక్కంటి బాలకృష్ణ, బీజేపీ నాయకులు కోన సత్యనారాయణ, అడబల సత్యనారాయణ, నామాల శ్రీనివాస్ రావు, చత్రాటి జానకి, రామయ్య తదితరులు నేతన్నలకు సంఘీభావం తెలిపారు.
చేనేత కార్మికుల ఐక్యత! చేనేత కార్మికుల ఐక్యత! చేనేత కార్మికుల ఐక్యత! చేనేత కార్మికుల ఐక్యత! జై చేనేత! జై చేనేత! జై చేనేత! చేనేత కార్మికుల ఐక్యత! చేనేత కార్మికుల ఐక్యత! చేనేత కార్మికుల ఐక్యత! చేనేత కార్మికుల ఐక్యత!
ఈ రోజున మన చేనేత కార్మికుల సమస్యల్ని ఒక పరిష్కారం చెప్పడానికి చేసినటువంటి మన గౌరవ మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారికి, మన అంగర సంబంధించినటువంటి చేనేత సోదరులందరికీ, వివిధ గ్రామాల నుంచి ఇచ్చేటటువంటి చేనేత నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీరు మన గత 14 రోజులుగా రిలే నిరాహార చేపట్టిన విషయం మరి మనం తెలుసుకునే ఎప్పటికప్పుడే మన ప్రభుత్వంతో మాట్లాడుతూ దానికి అది వారు ఒక ఆకలి బాధతో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పని మన చేనేత జౌళి శాఖ మంత్రివర్యులు శ్రీమతి సబిత గారితో, అలాగే వాళ్ళ కమిషనర్ శ్రీమతి రేఖారాణి గారితో మాట్లాడడం. మరి మన గౌరవ మంత్రివర్యులు శ్రీ సుభాష్ గారు అయితే కానీ సమస్య మనం అన్నీ పరిష్కరించాలి. ఇంచేతంటే వాళ్ళ యొక్క ఈ బాధ చాలా సహజం, అంటే వాళ్ళ డిమాండ్ చాలా సహజం. ఈ డిమాండ్ మనం ఏదో రకంగా నెరవేర్చాలని చెప్పని మరి మన గౌరవ మంత్రివర్యులు మరి నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో.
చెప్పడానికి చేసినటువంటి మన గౌరవ మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారికి, మన అంగర సంబంధించినటువంటి చేనేత సోదరులందరికీ, వివిధ గ్రామాల నుంచి ఇచ్చేటటువంటి చేనేత నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీరు మన గత 14 రోజులుగా రిలే నిరాహార చేపట్టిన విషయం మరి మనం తెలుసుకునే ఎప్పటికప్పుడే మన ప్రభుత్వంతో మాట్లాడుతూ దానికి అంటే వారు ఒక ఆకలి బాధతో వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పని మన చేనేత జౌళి శాఖ మంత్రివర్యులు శ్రీమతి సవిత గారితో, అలాగే వాళ్ళ కమిషనర్ శ్రీమతి రేఖారాణి గారితో మాట్లాడదాం. మరి మన గౌరవ మంత్రివర్యులు శ్రీ సుభాష్ గారు అయితే కానీ సమస్య మనం అన్నీ పరిష్కరించాలి. ఎంచేతంటే వాళ్ళ యొక్క ఈ బాధ చాలా సహజం, అంటే వాళ్ళ డిమాండ్ చాలా సహజం. ఈ డిమాండ్ మనం ఏదో రకంగా నెరవేర్చాలని చెప్పని మరి మన గౌరవ మంత్రివర్యులు మరి నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో సంబంధిత మంత్రి గారు శ్రీమతి సవిత గారితో అలాగే ఇంకా ఇతర అధికారులతో కూడా మాట్లాడి అంటే మనం ఈ వేళకి వేళ అవ్వదు కానీ రాష్ట్రం అంతా కూడా ఈ సమస్య ఇది. ఏదో మనం అంగర్లో చేస్తే మొత్తం ఈ సమస్య క్లియర్ అవుతుంది అనుకోవడం లేదు కాబట్టి, సమస్య పెద్దది కాబట్టి దీన్ని పరిష్కరించడానికి మన మంత్రి గారు పూర్తి కృషి చేసినందుకు వాళ్ళకి మన మండపేట నియోజకవర్గ చేనేత కార్మికులందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారు ఆ వివరాలు మీరు చెప్తారు. అందరికీ నమస్కారం.
చేయడం తెలుసు. అలాగే 10,000 15,000 ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అలాగే ఒక్కొక్కటిగా తల్లి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి, అలాగే అన్నా క్యాంటీన్ కానీ మొన్న కార్మికులకి అంటే స్త్రీని ఆడవాళ్ళకి బస్సు కార్మికులు ఒక్కొక్కటిగా చేసుకుంటూ వస్తే, అయితే ఈ విషయం మీద కూడా సీఎం గారికి కానీ, అయితే ఈ సమస్య స్టేట్ వైడ్, ఇందాక స్టేట్ వైడ్ ఇష్యూ కాబట్టి రావాలి. సీఎం గారి 16వ తారీఖున కర్నూలు తీసివేయటం వల్ల రేఖారాణి గారు కానీ అక్కడికి వెళ్ళిపోవడం జరిగింది. ఏదో షార్ట్ అవుట్ చేయ ప్రతి కార్మికుడు పాత మా శాఖ నుంచి కూడా మీకు జరిగింది. నిర్ణయం తీసుకోవడానికి సబితా గారు కానీ వాళ్ళు ఓఎస్డి గారు కానీ ఒక నిర్ణయానికి వచ్చి తర్వాత సో వీళ్ళు ఎవరు అందుబాటులో లేరు కాబట్టి కానీ ఈ నెలాఖరులో 3 దఫాలుగా మీ కోరికలు ఏవైతే అవన్నీ ఎట్టి పరిస్థితులు 16 మా డిపార్ట్మెంట్ రివ్యూ రోజున మొత్తం అంతా వింటాం దఫా కానీ 20 పథకాలన్నీ కూడా ఏ బకాయిలు నా స్వార్థం ఉంటుంది. నా మన డివిజన్లో డివిజన్, మా నియోజకవర్గం ఎక్కువ శాతం ఫండ్స్ తెచ్చి వచ్చి అడిగాను. అక్క, నేను నా శాఖ బట్టి కొద్ది మా వాళ్ళకి దుప్పట్లు నేసేవారు కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు లేబర్స్ ఇక్కడ ఎక్కువ ఎక్కువ. నా తర్వాత ఎక్కువ ఉన్నది. ఈ.